శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి నూట నలభై ఏడవ కీర్తన తొమ్మిదవ వచనం. పశువులకు అరచుచుండు పిల్ల కాకులకు ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు. గుర్రముల బలమునందు ఆయన సంతోషించుడు, నరుల కాలు సత్తువయందు ఆయన ఆనందించుడు. తన యందు భయభక్తినప్పుడు ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన విని ఆయన జవాబిచ్చి ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా దేవుని నమ్మి విశ్వాసం ఉంచి ప్రార్థిస్తూ ఆ ప్రార్థన ఆలకించే దేవునికి మహిమకరంగా నీవు నేను మన జీవితాలు సమర్పించుకుని లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లాలి. అంత మాత్రము కాదు, ఖైదులో ఉంచబడిన తన వారి ఆయన తృణీకరించేవాడు కాదు. అనగా ఆర్థిక ఇబ్బందుల చేత జీవిత ఖైదులో ఉన్న వారిని, అనగా చెరసాల లాంటి సమస్యల్లో ఉన్నటువంటి వారిని ఆయన విడిది విడిపించి సమాధానం ఇచ్చి సహాయం చేసి బంధకులను విడిపించి సంకెళ్ళు తెంపించి మరి విమోచించి పరిశుద్ధపరిచి ఆయన వారి ప్రార్థన అంగీకరించి దీవించగలడు. ఆ పరిశుద్ధాత్మ యొక్క దేవుడు నీకు నాకు తోడైంది. ఆ మన ప్రా-, మనం చేసే ప్రార్థన విని సమాధానమును జవాబును అనుగ్రహించాలని పరిశుద్ధాత్మ దేవుడు తోడై నడిపించి దీవించుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తున్న మీ సన్నిధిలో మాతో ఉంచినట్టు మనవి చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించడుగుచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.